హాయ్ friends, మీరేం చేస్తున్నారు? నేనైతే మామిడికాయ pappu చేస్తున్నాను friends. మనకి ఒకప్పుడైతే ఓన్లీ వేసవికాలంలోనే దొరికాయి, కానీ ఇప్పుడు ఈ పునాస మామిడి వచ్చిన తర్వాత హైబ్రిడ్ మనకి 360 రోజులు కూడా అందుబాటులో ఉంటున్నాయి friends. అయితే మామూలుగా నేను అంటే మన పెద్దవాళ్ళు పప్పు ఉడికిన తర్వాత వేయాలి పులుపు ఏదైనా సరే, లేదంటే ఉడకదంటారు కదా, పప్పు బిగుసుకుపోద్ది. అదైతే నిజమే friends, నాకు కూడా చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయింది వంట చేసే కొత్తలో. అయితే మా కోడలు కుక్కర్లో అయితే ఉడికిపోద్ది అత్తమ్మ, మొత్తం కలిపి పెట్టచ్చు అంది. అది నాకైతే నమ్మబుద్ధి కాలేదు, ట్రై చేద్దామని చెప్పి ఫస్ట్ టైం పెట్టాను friends. నిజంగానే మేగళ్ళ అయిపోయింది. అంటే అది ఎలా నాకు అయితే ఆ డౌట్ అయితే ఉండిపోయింది. ఆ లాజిక్ ఏంటనేది మీకు తెలిస్తే ఎందుకు ఏంటని నాకు కామెంట్ చేయండి friends. నాకు అదొక పెద్ద డౌట్, విడిగా ఎందుకు ఉడకదు, కుక్కర్లో ఎందుకు ఉడికిందని. మరి చూసారు కదా, పప్పు అయితే ఎమ్మీ ఎమ్మీగా అద్దరిపోయింది, కరెక్ట్గా పులుపు సరిపోయి. నేనైతే ఆమ్లెట్తో కుమ్మి పడేస్తాను friends.